నేను తీసినట్టు ఆ రేంజ్లో ఏ ఎద్దు ముందర సొంత మనిషి తీయలేడు. మురళి వస్తుందంటే ముందు జనం భయపడి కడగా పుడిసేవాళ్ళు వేరు, ఇప్పుడు కసిగా పట్టాలనే వాళ్ళు వేరు.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉంటే నచ్చుకూరులో ఉన్నాము. నచ్చుకూరు మురళి అనే ఎద్దుని ఇంటర్వ్యూ చేయడానికి మరిన్ని డీటెయిల్స్ ఆయన మాటలో తెలుసుకుందాం. ఆయన బాగున్నారా?
బాగున్నాము.
ఓకే, ఆ ఎద్దు పేరు మనకేమన్నా ఉందన్నా? ఎద్దు పేరు రాజు.
రాజు
సో మైక్లో చెప్పేటప్పుడు మాత్రం నచ్చుకూరు మురళి అని చెప్పి వదులుతూ ఉంటారు.
నచ్చుకూరు మురళి అనే చెప్తారు.
ఓకే
మనం చెప్పకపోయినా మన ఎద్దును చూస్తేనే వాళ్ళే చెప్పేస్తారు.
ఓకే
ఎందుకంటే పదమూడు ఏళ్ళుగా సర్వీస్ కాబట్టి అందరికీ ఆ ఎద్దు నా పేరు అందరికి నోటెడ్.
ఓకే. సో ఈ రాజు మీ బుల్ని ఎక్కడ పట్టారు? నా ఎవరి దగ్గర పట్టారు? మన సర్కిలేనా బయటనా?
మేము సర్కిల్లోనే పట్టినాను. ఇక్కడ పక్కూరు పదమూడు రెండు వేల పదమూడు జనవరి ఫస్ట్ రోజు పట్టుకోవచ్చినాము.
ఎన్ని?
అంకన్నోళ్ళ మణి అనేసి ఒక పెద్ద ఆయన దగ్గర ఉండింది. అడగతా ఆయనే ఎద్దు కావాలని అడిగితేనే ఇచ్చినాడు. పదహైదున్నర వేలు అప్పుడు పట్టింది.
మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉన్నది అది?
రెండు బళ్ళు
సో రెండు పళ్ళ మీద నుంచి ఇప్పుడు ఇప్పుడు దాదాపు పదమూడు అంటే పదహైదు ఏళ్ళు మీ దగ్గర ఉంది, పన్నెండు ఏళ్ళుగా పన్నెండు ఏళ్ళుగా ఇప్పుడు కడలో అంటే దుక్కుల్లో ఉందనా?
మన దగ్గర ఉండాలి. అయిపోయింది.
సో సుమారు ఎన్ని ఏళ్ళు ఉండొచ్చు ఎద్దుకి మీ అంచనా?
అందరూ కొందరు ఏమంటారంటే ఎద్దుకి ఏజ్ ట్వంటీ ఇయర్స్ అంటారు
ట్వంటీ ఫిఫ్టీన్ డిపెండ్ అయిన దాన్ని బట్టి ఉంటుంది.
అంటారు. కానీ నాకు ఒక ధైర్యం, ఇప్పటికీ అదొక పదమూడు ఇదొక రెండు పదహారు ఏళ్ళు రన్నింగ్లో ఉంది ఇప్పుడు దీనికి.
సో ఓవరాల్గా పదహైదు పే పదహైదు ఏళ్ళు పైన అంటారు ఎద్దు ఏజ్.
పదహైదు కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది.
సో చాలా పెద్దదని చెప్పుకోవచ్చు.
పెద్దది ఏజ్ బాగా.
ఓకేనా? మీరు అక్కడ పట్టుకొని వచ్చినప్పుడు మెయిన్ ఎద్దుల బండి <clears throat> బండికి కట్టుదామని దొడుకోవచ్చారా, పండగ తెచ్చారా?
అంటే మా ఇంటికాడ అది ఒకటి ఉండింది, దాని జతకి పండక్కి యూజ్ అయ్యగా రెండింటికి
ఓకే, మీ దగ్గర ఒకటి ఉంది.
దాని జతకి దొరక పట్టుకొచ్చినాము.
ఓకే
ఇది అప్పటి నుండి పండక్కి అలవాటు. పట్టుకోవచ్చిన పది రోజులకే వదిలినాము,
ఓకే, రెండు వేల పదమూడులో మీరు పట్టినారు.
పట్టినాం.
అప్పుడు స్టార్టింగ్ వదిలిండే పండగ అంటే
స్టార్టింగు మనూర్లోనే నచ్చుకో
నచ్చుకూరులోనే. అప్పుడు మామూలుగా పలకలంతా లేదు, జస్ట్ వదులుతా ఉన్నారా? పలకలు అప్పటి నుంచి కడుతున్నారా?
అంటే ఏం లేదు, పలక కట్టినాం, పలక స్టార్టింగే.
సో స్టార్టింగే పలక కట్టినారు. ఓకే, అప్పటి నుంచి ఇప్పుడు దాదాపు
అప్పుడు కూడా ఒక రేంజ్లో ఉండింది హైటు, అప్పుడు కూడా ఒక రేంజ్.
హైట్ అప్పుడు కూడా ఇంత ఉండిందా? ఓకే, కలర్ అయితే ఇది కాదని పిడుగు కొట్టేశారనా?
కలరు మైల్ కలర్ పిడుగు కొట్టినాం కాబట్టి వైట్ కలర్ వచ్చేసింది.
ఓకే, ఇంకోటినా ఇప్పుడు మీ ఎద్దుని మామూలుగా ఈ రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఎన్ని పండుగలు వదులుంటారు? అంటే గుర్తులేదు కానీ ఒకతారుగా గుర్తుంటే చెప్పండి.
అంటే ఒక్కొక్క సంవత్సరం పది ఊర్లు తగ్గం, సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం పది ఊర్లు
వదన ఊర్లు అంటే లేదు, చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు.
లేదు. చుట్టుపక్కల అన్నీ అయిపోయినాయి. పచ్చికాపలము, ఈ సైడ్ రేకల చేను, అనుపల్లి, ఆడ యాపకుప్పము అన్నీ వదిలేసినాం. బ్రాహ్మణపల్లి మెయిన్ టార్గెట్ అంటే ఫస్ట్ జనాలు చూపించింది మా ఎద్దు కంటే బ్రాహ్మణపల్లి.
ఓకే,
అంతకుముందు కాలేపల్లి, వడ్డేపల్లి చిన్న చిన్న ఊర్లు చూపిస్తూ ఉన్నాం. మా ఊర్లోనే ఒకరు ఏతాలు చేసినారు, మీది ఇక్కడ చిన్న చిన్న ఊర్లో వచ్చేది నా ఎద్దు వచ్చిందని కాదు, మీ ఎద్దు రావాలంటే బ్రాహ్మణ పిల్ల రావాలా అన్నారు.
ఒక అప్పట్లోనే సవాళ్ళు వేసినారు మీ ఎద్దు మీద.
అప్పట్లోనే సవాళ్ళు ఈదిలో కూర్చునే తమాషా మాట్లాడతా. ఎప్పుడు ఆయన అన్నారో ఆ నైటే వ్యాన్ చెప్పి తెల్లారితో బ్రాహ్మణ పిల్ల పండుగ ఆ రోజే బ్రాహ్మణ పిల్లకి వేసిన.
ఇప్పుడు రెండు వేల పదహైదు ఆ ప్రాంతంలోన
రెండు వేల పదమూడు కదా, రెండు వేల పద్నాలుగులోనే ఆయన వన్ ఇయర్ పట్టుకొచ్చిన సంవత్సరం వేయలేదు, నెక్స్ట్ సంవత్సరం వేయను.
వన్ ఇయర్కే ఛాలెంజ్ విసిరే స్టేజ్కి మీరు. ఓకే
అప్పటి నుండి ప్రతి సంవత్సరం బ్రాహ్మణ పిల్లకి వేస్తున్నాము. ఈ పక్క పాతగుంట కానీ ఈ పక్క అన్ని ఊళ్ళు
ఓకే అన్నీ ఆల్మోస్ట్ మన తెలుగు జల్లికట్టు కవర్ అయిపోయినాయి.
ఆల్మోస్ట్ కవర్ అయిపోయినాయి.
ఏదో చిన్న చిన్న ఊర్లు మిస్ అయ్యి ఉండొచ్చు, ఆల్మోస్ట్ అయిపోయినాయి.
చిన్న చిన్న
ఇంకోటిన ఈ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై వరకు బాగా మీకు గుర్తుండిపోయిన పండుగలు అంటే పర్ఫార్మెన్స్ పరంగా గుర్తించి నిన్ను అంటే గుర్తించి దీని గురించి మాట్లాడిన సందర్భంగా అన్ని ఓవరాల్ చెప్పాలంటే ఏ పండుగలు అని?
అప్పట్లో ఎందుకంటే ఆ వయసులోనే బ్రాహ్మణ పిల్లలో ఒక రేంజ్లో వచ్చింది. అక్కడ జనం ఎక్కువ,
రెండు నాలుగు పండుగల్లోనే.
ఎందుకంటే అక్కడ జనం ఎక్కువ. అప్పుడు ఇప్పుడు మాత్రమే కాదు, తలకాయ అట్టనేది ఎదురుగా చూస్తే వాళ్ళ భుజాల పైనే ఉన్న మా ఎద్దు రెండు కాళ్ళు గొప్పగా అట్నే పడుండల్లా.
ఓకే, ఒక రేంజ్లోనే ఉండేది.
ఒక రేంజ్ ఒక రేంజ్ అంటే బ్రాహ్మణ పిల్ల మెయిన్ అంత
సో ఇప్పుడు ఇన్నేళ్ళు వదిలినా కానీ బ్రాహ్మణ పెళ్ళిలో వచ్చిన పర్ఫార్మెన్స్ అది మర్చిపోలేరు.
మర్చిపోలేం.
సో ఓకే, రీసెంట్గా రెండు వేల ఇరవై పైన నుంచి చెప్పాలనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు మధ్యలో అంటే ఇప్పుడు చూసే వాళ్ళకి గుర్తుండాలంటే ఏ పండుగ అని చెప్తారు?
మెయిన్ టార్గెట్ బ్రాహ్మణ పిల్ల. కనికాపురం, పాతగుంట, మొన్న గొల్లపల్లి,
రెండు వేల ఇరవై ఐదులోనే ఈ మూడు బాగా నచ్చిందంటారు.
ఈ మూడు మూడు ఎక్కడా తగ్గలేదు.
ఓకే ఓకే, ఫస్ట్ మీరు ఎక్కువ దేవుడి పలకలు కడతా ఉన్నారు మేము విన్నాను. టీడీపీ ఇప్పుడు ఎక్కువ కడతా విన్నాను, దానికన్నా రీజన్ ఉందనా? అభిమానమా ఎట్లానే?
ఉన్నది రీజన్ ఎందుకంటే ఇప్పుడు ముందు పిల్లకాయలు ఏమంటే చెక్కలు గోపించుకుంటా ఉన్నాం నార్మల్గా అవుతా ఉంది పండుగ. ఇప్పుడు వాళ్ళ పార్టీ తరఫున పలకలు గోపించి జెండాలు కడుతున్నారు కాబట్టి, వాళ్ళు కడుతున్నారు కాబట్టి మన ఎద్దు ఒక రేంజ్లో ఉంది కదా, మనము కట్టాలనేసి ఆ గుణంతోనే ఆ రేంజ్లో చేస్తున్నాం.
ఓకే ఓకే, రెండు వేల పదమూడు నుంచి మన మీ ఎద్దుకంటూ సపరేట్గా అందరూ గుర్తిస్తున్నారు కాబట్టి ఇప్పుడు కొత్తదనాన్ని మీరు కూడా యాక్సెప్ట్ చేసినట్టు మీ పార్టీ మీకు అభిమానం చంద్రబాబు నాయుడు అంటే టీడీపీ కాబట్టి అదే కడుతున్నారు.
టీడీపీ అదే కడుతున్నాం.
సో ఓకే, సో ఇంకోటి నా పలకిచ్చిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయి రెండు వేల పదమూడు నుంచి కూడా?
పలకంటే కనికాపురంలో ఒక సంవత్సరం పట్టుకొచ్చిన సంవత్సరం పట్టున్నారు.
రెండు వేల పదమూడు ఆ ప్రాంతంలోనే, ఈ రీసెంట్ డేస్లో అయితే లేదు మళ్ళీ ఇచ్చే.
అప్పుడు అప్పుడు మళ్ళీ లేదు, మళ్ళీ లేదు, ఛాన్స్ లేదు. ఆ పలక కాదు, ఒక రెండు నిమిషాలు ఎద్దుని పట్టుకొని రన్నింగ్ చేసిన ఉన్నది
సో దాన్ని అసలు క్యాచ్ కూడా చేయలేదు ఇన్నేళ్ళలో.
క్యాచ్ లేదు. ఒక ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం కూడా చెక్క పైన చేయి పెట్టుకొని ముందుకు రన్నింగ్ ఇచ్చింది కూడా లేదు.
ఓకే ఓకే, మీరు రెండు వేల పదమూడులో దీన్ని పట్టినప్పుడు ఏ గుణం నచ్చింది ఎక్కువ?
అప్పుడు కూడా ఇదే గుణం, పది రోజులకే నన్ను రానిచ్చింది.
నమ్మింది బాగా.
అప్పుడే రా అప్పట్లోనే నేను బయట వేస్తే కూడా ఊరు చేరింది.
ఓకే
ఎక్కడ వదిలినా వ్యానెక్కించుకొని పోయి వదలను ఒకటే, నైట్ ఇంటికన్నా రావాలా, అక్కడ చింతమన కడకన్నా వచ్చి కొనుక్కోవాలా, లేకపోతే ఏడుకున్నా వచ్చి కొనుక్కోవాలా.
ఓకే
ఆ టయానికి రాలేదు అంటే ఆ బ్రాహ్మణ పిల్లి దాటి రాలేదని అర్థం అయిపోతుంది నాకు.
ఓకే, సో దాదాపు నేను ఇంకోటి కూడా విన్నాను, ఒకవేళ ఎంత దూరం పది కిలోమీటర్లు పదహైదు కిలోమీటర్లు పోయినా కూడా మీ సపోర్ట్ లేకుండా వచ్చేస్తుందని విన్నాను మీ ఎద్దు.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
సో దాదాపు వచ్చేస్తుందనా? ఓకే.
మన బాధ్యత వదిలే వరకే.
మళ్ళా నన్ను చూస్తూ కూడా మళ్ళీ నిలదాడాడ
ఓకే, పండగల్లో మామూలుగా మిమ్మల్ని రాణిస్తుంది, ఇంకెవరినైనా కూడా రాణిస్తుంది పిల్లలు మామూలుగా మీరు పండగలు.
ఇంకేం రానిచ్చదు. ఇప్పుడు ఇప్పుడు మా పిల్లకాయలు వచ్చి పట్టుకుంటే కూడా ఉన్నట్టు రెండు కాళ్ళు ఎత్తేసింది. వాళ్ళకు కొంచెం భయం. మనం అంటే చాలా రోజులుగా మెదలుతూ ఉంటాం,
ఓకే, సో ఇప్పుడు పదహైదు ఏళ్ళు పైన అంటున్నారు కదా ఎద్దు, ఇప్పుడు కూడా పెగ్గి తగ్గలేదు, చూసినాం మేము కూడా.
తగ్గలేదు తగ్గలేదు. మొన్న గొల్లపల్లి కానీ కనికాపురం కానీ బ్రాహ్మణ పిల్లి కానీ ఈ సంవత్సరం ఈ ఏజ్లో కూడా ఎక్కడ పలకే అప్పుడు కూడా పలకేసుకో ఒక నిమిషం పోయింది కూడా మేము కల్లారు చూడలేదు.
లేదు. ఇంకోటి, మీరు ఇప్పుడు పిడుగు కొట్టినా కొంచెం తగ్గిందన్నారు కదా, ఎప్పుడు కొట్టినారనా? అంటే రీసెంట్గానా?
అంటే అప్పుడు పట్టుకోవచ్చిన రెండే సంవత్సరం కూడా ఆయన.
అప్పట్లోనే కూడా వేసినారు.
ఎందుకంటే మా ఊరు ఒక ఆయన కొడితే బాగా బలిసిపోతుంది ఉదిరికే, అప్పుడు మనకు తెలియదు పిల్లకాయలు మనం, దానివల్ల అప్పుడు కొట్టేసాం, లేకపోతే నేను కొట్టు పట్టుకున్నాం ఉంటే అది ఒక రేంజ్లో ఉంటే
ఓకే, అదే కొట్టకపోయింటే ఇది దగ్గరకు కూడా రానిచ్చిందని విన్నాను. మీరు ఒక పండక్కి దీన్ని ఖర్చు పెట్టాలంటే ఎట్లా పెడతా ఉంటారు, ఎంత అవుతా ఉంటుంది పలకలకి అన్నిటికీ?
ఖర్చు అయిపోతుంది. పలక కోపి ఎల్లా దానికి డెకరేషన్ అంతా చేయాలంటే కూడా ఐదు వేలు తక్కువ లేని ఐదు వేలు ఉండాల, ఐదు వేలు ఏందే చాలదు పలక.
ఓకే, పలక్కి పండగ మొత్తానికి పిల్లల ఖర్చులు
పండగ మొత్తం పిల్లకాయల ఖర్చు లెక్కేస్తే సంవత్సరం నాకు డెబ్బై వేలు అయిపోతుంది అయిపోతుంది.
సంవత్సరానికి అంటే ఒక పండగకి యావరేజ్గా.
ఇప్పుడు పది రోజులు పండగలు పోతాం, వ్యాన్ బాడుగులు వీటికి మా ఫ్రెండ్స్ ఖర్చులు అన్నీ సంవత్సరం
ఓకే, సో ఇప్పుడు దాదాపు ఒక పండగకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పెడుతున్నారు కదా, ఏమంటే ఈ ఏజ్లో కూడా ఏం నా అంత పిచ్చి జల్లికట్టు వదలాలి?
పెడతాం. అది ఫస్ట్ నుండి ఆ మాత్రం వచ్చేసింది, అది అట్నే కంటిన్యూ అయిపోయింది.
ఫస్ట్ నుంచి కూడా ఎద్దు పర్ఫార్మెన్స్ ఉండేసరికి, అంటే దీనికన్నా ముందు ఏమన్నా జల్లికట్టు బుల్స్ అనుభవం ఉన్నాయా మీకు?
మా ఇంటికాడ ఉన్నాయి కానీ ఇంత జనాల్లో వచ్చేది లేదు.
అంటే పండగలు వదిలే
అప్పుడు సింపుల్గా చేసుకుంటా ఉన్నారు.
దారాలు బట్టి అట్ట ఇట్ట ఆడించుకునేది.
దారాలు పట్టినా ఒక ఊరు పండక్కి వచ్చినా ఒక యాభై మంది పైన ఉండేది లేదు అప్పట్లో. ఇప్పుడు వేల మంది జనం.
ఓకే
దాని తర్వాత ఇది పట్టినా ఇది స్టాండర్డ్ అయింది,
ఓకే, సో మీకు తరతరాలుగా వస్తుంది, ఆ పిచ్చి అయితే పోలేదు, ఇంకా ఎన్ని రోజులు ఇది ఉన్న రోజులు వదులుతారు.
పోలేదు వాళ్ళతో.
ఓకే, ఇంకోటి దానాలు మీరు దగ్గర వచ్చినప్పటి నుంచి ఎట్లా చూసుకుంటున్నారు? నాకు ఇంకొక టాక్ వచ్చింది, ఆయన కొంచెం దానం కానీ ఇంకా బాగా పెట్టునుంటే ఆ సైజ్ ఇంకా బాగా వచ్చేది అన్నారు అన్నారు
దానాలంటే అందరూ మా అది నిజమే. ఒక నెల కానీ పెడితే చాలు ఒక రేంజ్లో ఉంటుంది. ఇదే గ్రాసు కోసేస్తాము, అడుగు పోయి వస్తాయి ఉంటాయి. కానీ ఒక పండగ కోసం ఆ పండగలో మాత్రం ఒక మూట పెసల పొడి తెచ్చుకుంటాను,
ఓకే, అడవి పచ్చగడ్డి తప్ప అంటే పండగ ఈ రోజు ఉందనంగా ఎన్ని రోజుల ముందు వస్తుంటారు?
ఒక పది రోజుల ముందు తెచ్చుకుంటాను అంతే అంతే.
పది రోజుల ముందు నుంచి వస్తూ ఉంటారు.
ఆ విషయంలో ఎక్కువ ఖర్చు దీనికి పెట్టలేదు నేను, ఏం పెట్టలేదు.
సో స్పెషల్గా అయితే ఓకే, మీరైతే స్పెషల్గా అయితే ఏం పెట్టలేదు, ఒకవేళ పెట్టునుంటే మాత్రం ఇంకా భారీగా వచ్చేది, నా దాకా అయితే వచ్చింది.
మాకు అడుగు పోయి వస్తుంది. అందరూ ఏమంటే అందరు మాతో చేసుంటే ఆ మాతో పెట్టి ఒక రేంజ్లో ఉంటుంది.
మీ ఎద్దు పర్ఫార్మెన్స్ బాగా ఆల్మోస్ట్ పోయిందంటే చిన్నపిల్లల్లాగా ఎగరతా పోతారు, దానికి ఏమన్నా చెప్తారా? చిన్నపిల్లవాడు అయిపోతారు రన్నింగ్లో కూడా,
అది ఆ రన్నింగ్లో అంటే ఎంత పరిగెత్తినా దాన్ని క్యాచ్ చేయలేము మేము.
క్యాచ్ చేయలేరు, కానీ ఆ స్వభావం మీ ఏజ్ ఎంత ఉంటుంది నాకు తెలిసి, కానీ చిన్నపిల్లల్లాగా అదొక ఆనందంతో పరిగెత్తా ఉంటారు దాని వెనకాల తొల్ల కొట్టి.
ఫార్టీ టూ రన్నింగు ఆ ఆనందంతోనే పోతా ఉంటాం.
ఇంకోటి మైక్లో వదిలేటప్పుడు తొల్ల కొడతారంట, మళ్ళీ ఇంకేదో మోకాల మీద అంటారు, అవేనా మా ఆడియన్స్కి చూపిస్తారా?
అవి ఫోటోలు తీసుకున్నప్పుడు మోకాల మీద కూర్చొని పలక కట్టిన ఆనందంలో ఇట్ట తీసుంటాము, ఎన్నో ఇష్టాలు ఇట్ట తీసుంటాము, సక్కాలు ముక్కాలు వేసుకొని తీసుంటాము.
ఓకే ఓకే,
ఎందుకంటే మెయిన్ అది పెగ్ కాదు, నేను తీసినట్టు ఆ రేంజ్లో ఏ ఎద్దు ముందర సొంత మనిషి తీయలేడు, ఒక్కడే తీయలేడు.
ఓకే, అది మీ నమ్మకం.
కాబట్టి దాని గుణం హైలైట్ చేయాలనేసి నేను ఆ రేంజ్లో చూపిస్తాను.
ఓకే, సో మీరు ఎక్కువ పండగలు మీరు ఒకరే వదిలినారు.
మెయిన్ అది
ఇప్పుడిప్పుడు ఏదో పిల్లలు వస్తున్నారు అని విన్నాను.
అంతే.
మీరు ఒక్కరే హ్యాండిల్ చేస్తారు మీ ఎద్దుని
ఒకడే పలక కట్టాలి, రెండేవాడు అంటుకునేది.
అంటుకోనేదో
నేను కట్టిన పలక కొమ్ము మీద పెట్టినాక దించి రాల్చేసేది ఆ అలవాటు లేదు.
లేదు
మనం చూస్తూ ఉంటాం, చాలా ఎద్దులు కట్టేసి అవస్థ పడుతూ ఉంటారు. నా ఎద్దు కాడ అవస్థలు లేవు.
లేదు.
పలక పెట్టేసి టోయిన పొడి ఎత్తుకుంటే కూడా తాళపైన పలక అట్నే ఉండాలి.
ఓకే
దానికి దాని గుణం నాకు నచ్చింది బాగా.
ఓకే ఈ రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు దాదాపు మీ దగ్గరికి వచ్చి ఇన్నేళ్ళలో మిమ్మల్ని బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా మీ ఎద్దు?
బాధ పెట్టిందంటే ఎక్కడ అంత రేంజ్ బాధ పెట్టలేదు నన్ను.
అదే బాధ పెట్టింది not only పండగలోనే కాదు, ఇంటికాడ కానీ పండగ అయిపోయిన తర్వాత తప్పు అయినప్పుడు కానీ ఇలాంటి ఏం బాధలు పెట్టలేదు.
ఇంటికి అట్టవేం లేదు.
సో దీనివల్ల మీరు టార్చర్
ఇంటికి రాలేదు అది.
ఇంటి ఒక్క రోజు ఏదో రారు, ఒక్క రోజు నిద్ర చేస్తే బాధ బాగాలేదు అనేసి అంతే అంతే తప్ప ఇంకేం బాధ పెట్టలేదు.
మీకు ఇస్తాం. ఓకే, అట్లాంటి బాధలు తప్ప ఇంకేం ఇంకేం లేదు.
లేదు.
ఓకే, గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే నా ఎద్దుకు కట్టిన వెయిట్ పలక కూడా ఏ ఎద్దు కట్టలేదు. మూడున్నర కేజీ వెయిట్ పలక, మూడున్నర కేజీ వెయిట్.
ఓకే, మూడున్నర కేజీ.
నమ్మాలి పిల్లలు తొలి సంవత్సరం పండగ చేసినారు. పెద్ద ఫుల్ హైట్ పలక, దానికి డెకరేషన్ చేస్తే ఇటంటే కూడా మనకు అందదు ఆ రేంజ్లో. ఆ రేంజ్లో కట్టినాక మిస్ అయ్యి నేను పడిపోయినాను. నేను పడిపోయినాక కూడా అల్లికి వచ్చిందంటే హైలైట్ అది.
ఓకే, సో గొప్ప చెప్ప ప్రౌడ్గా చెప్పాలనుకుంటే పెద్ద పెద్ద పలకలు కట్టినా కూడా ఎద్దు మోసుకొని వస్తుందని చెప్తారు, ఇంటికి వస్తుంది.
మోసుకొని ఇంటికి రావాలా, ఇంటికి వస్తుంది. ఏ పలక కానీ ఒక ఊడింది మాకు తెలియదు, అంత ఒక రేంజ్లో వస్తుంది.
ఇంకోటి దీన్ని కొమ్ములు ఇంకా ఎత్తున్నాయని విన్నాను.
ఉన్నాయి, అది ఎక్కువ హైట్ పోతా ఉంటే బాగుందని చెప్పే కుదిరికి తగ్గిస్తా వచ్చినాను. ఇంకా జాన్ పైన ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు కూడా పండగ లేనప్పుడు మీ జత ఎత్తేసి బండి తోలుతూ ఉంటారనా?
బండి ఓకే, బండి తోలుతాము, మాను ఆల్రౌండ్ వర్క్లో వర్క్లో ఆల్రౌండ్
ఓకే, సో ఎద్దు పరంగా మీరు డిసప్పాయింటింగ్ సిచ్యువేషన్స్ అయితే లేవు, గొప్పగా ఫీల్ అయిన సంఘటనలే.
లేదు ఉన్నాయి.
ఓకేనా, దీని బాగోగులు అన్నీ చూసుకున్నాము. ఫైనల్గా ఒక్క మాటలో మీ ఎద్దు గురించి ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తానా?
ఏం చెప్తామంటే ఇంత ఏజ్ అయినా ఒక రేంజ్లో వస్తుంది, దానికి మించిన గుణం ఏ ఎద్దుకు రాదు కూడా.
ఓకే, సో
పండుగలు అన్ని ఎద్దులు పోతాయి, కానీ గుణంలో హైలైట్ అంటే నా ఎద్దు గుణం ఏ ఎద్దుకు లేదు.
ఓకే, సో పదహైదు ఏండ్లు పైన ఉన్నాను, I mean వయసులో పదహైదు ఏండ్లు పైన ఉన్నా కానీ మీ ఎద్దులో ఉండే గుణం, ఆ పండగలో వచ్చే స్పీడు దాదాపు మీ మీరు చెప్తారు.
స్పీడ్ వస్తాయి, ఉన్నాయి, స్పీడ్ వచ్చే ఉన్నాయి. ఒక గుణంలో కానీ నా ఎద్దుకుండే గుణంలో కూడా నా గౌరవం కాపాడుతాను ఈ ఏజ్కి కూడా.
ఓకే ఓకే, ఏజ్ ఎక్కువైపోయినా కూడా మీ మీరు వదిలిన నమ్మకాన్ని వమ్ము చేయలేదు,
మెయిన్ అది నాకు. దాన్ని నమ్ముకొని నేను వదిలినప్పుడు నా నమ్మకం అది కాపాడుతూ ఉంది.
కాపాడుతాను కాబట్టి మీ ఎద్దంటే.
ఎంత జనం ఉన్నా అది కాపాడుతూ ఉంది.
ఓకే
మురళి వస్తా ఉందంటే ముందు జనం భయపడి కడగా పుడిసేవాళ్ళు వేరు, ఇప్పుడు కసిగా పట్టాలనే వాళ్ళు వేరు. ఇంత జనంలో కూడా
ఓకే, ఎప్పుడైనా అలాంటి ఛాలెంజెస్ మీ దాకా కూడా వచ్చాయా? పడతాం రా తొడలు కొట్టేది ఏదైనా జరిగిందా?
కానీ అంతవరకు రారు నాకు, నాకు చెప్పకుండా వాళ్ళు మీట్ అవుతారు. వాళ్ళు మాట్లాడుతారు, నాకు చెప్పరు.
ఓకే, పట్టి చూపిద్దామని పట్టి చూపిద్దామని.
ఎందుకంటే మనం కోపంలో అరుస్తాము. నాకు చెప్తే నేను మైక్లో చెప్పేసి మళ్ళీ వదులుతాను నేను. ఒకసారి మా ఊరోళ్ళే తమాస్కి అర్జున్ వాడల్లో చెప్పిన దానికి పాతగుంట్లో నిలాసి మైక్ తీసుకుని నేనే చెప్పి డ్రమ్స్ కొట్టి రానిస్తే ఒక్కరు కూడా అంటుకోలేదు. కానీ సవాల్ చేస్తే ఒక రేంజ్లో ఉంటుంది. మళ్ళీ నేను నా జోలికి రాకపోతే నేను పోను.
ఓకే, వాళ్ళు ఓకే వాళ్ళు సవాల్ చేస్తే దానికి పది రెట్లు మీకు కూడా ఉంటుంది, లేకపోతే కామ్గా వదిలేస్తారు.
పది రెట్లు సైలెంట్గా ఉంటాం.
ఓకే, సో మీ ఎద్దు గురించి ఒక మాట చెప్పాలంటే మంచి గుణం ఉంది, ఇన్నేళ్ళైనా కూడా అని మీరు చెప్పినారు.
మంచి గుణం, ఇంత ఏజ్ ఉంది.
సో మీ ఎద్దుకు సపోర్ట్ చేసే వాళ్ళ అబ్బాయి అని కూడా విన్నాము, ఆ అబ్బాయి మాటల్లో కూడా రెండు మాటలు అయితే తెలుసుకున్నాము. చెప్పండి బ్రో, మీ ఎద్దు గురించి ఒక మాటలో చెప్పాలండి.
ఎద్దు గుణం అంటే ఆడొదిలినా ఇంటికి వచ్చేస్తుంది, అది ఒక మంచి గుణము. అది కాక ఇంతకుముందు టార్గెట్ చెప్పినారు మాకు, మాకు తెలిసింది. కానీ మేము ఏడ తగ్గము, ఏడైనా ఆ ఊర్లో టార్గెట్ అయినా ఆ ఊర్లో వేస్తాము. కానీ ఎక్కువ దూరము ఈ రైలు పట్టాలు ఇవన్నీ ఉన్న ఊర్లో వేయము, ఎందుకంటే అది వదిలినప్పుడు దొరకదు.
గాదింక కూడా వేసినాము, నైట్ వచ్చేసింది.
అది ఏడ వదిలినా దొరకదు, నేరుగా ఇంటికే వస్తుంది. అందుకు మేము టార్గెట్ ఏడ చెప్పినా ఆడికి వేస్తాము, ఎవరైనా పట్టుకోవచ్చు. దానికి మంచి సవాల్ మట్టుకు వేస్తాము,
ఓకే, ఇన్నేళ్ళైనా కూడా నమ్మకాన్ని వమ్ము చేయదనే పాయింట్లో సవాల్ అయితే విసరుతారు. సో మీకు నమ్మకం ఎక్కడ పలకేదని.
నమ్మకం.
ఓకే, ఇంకోటి ఇంకోటి నేను నెక్స్ట్ ఈ రాజు I mean Nachukuru Murali ఎద్దుని నెక్స్ట్ ఏ పండుగలో చూడొచ్చు ఈ సంవత్సరం? అంతేనా?
ఈ సంవత్సరం నెక్స్ట్ సండే కంబాల మెట్టు, కంబాల మెట్టు
కమ్మలు మెట్టుకేస్తారు. ఓకే, దాని తర్వాత ఇంకా పండుగలు ఉంటే వేస్తారు, లేకపోతే నెక్స్ట్ ఇయరే.
ఉంటే వేస్తాము, లేకపోతే నెక్స్ట్ ఇయర్
ఓకేనా? మీ ఎద్దు ఇంకా ఎన్ని రోజులైతే ఉంటుంది అన్ని రోజులు పండగకి వేస్తారు, గ్యారంటీ.
మా గ్యారంటీ. అది ఉన్న రోజులు దాన్ని ఏం చేయలేరని గ్యారంటీ.
పండగలో కాదు, మీరు ఇది దానికి దానికి నిలబడే స్టేజ్ ఉన్నంత వరకు మీరు పండగలు వేస్తూనే ఉంటారు.
మేము వేస్తాం, వేస్తూనే ఉంటాం.
ఓకే
దానికి ఆ శక్తి ఉంది.
ఓకే.
మాకు ఎక్కువ నచ్చింది ఏడంటే బ్రాహ్మణపల్లి. బ్రాహ్మణపల్లి ఒక పది మంది ఉంటే పది మందిని తొక్కుని వెళ్ళిపోయింది.
మెయిన్ టార్గెట్ మాకు అదే.
అది నచ్చిన ఊరు అంటే మాకు.
సో ఈ ఈ ఎద్దుకి బాగా బాగా ఫేమస్ వచ్చింది అంటే బ్రాహ్మణపల్లి చెప్తారు మీరు ఎక్కువ.
బ్రాహ్మణపల్లి ఫస్ట్ జనాలు చూపించింది నేను బ్రాహ్మణపల్లి.
ఓకే, ఫస్ట్ నుంచి ఇప్పుడు కూడా బ్రాహ్మణపల్లి అంటే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు.
నేను కంటిన్యూ మూడు రోజులు వరుసగా ఉంటే కూడా బ్రాహ్మణపల్లి వేస్తాను నేను. మా ఊరు పిల్లకాయలు మా తమ్ముళ్ళు కూడా వద్దంటే కూడా మొన్న మన ఊర్లో వెళ్ళాలంటే కూడా నేను బ్రాహ్మణపల్లి వేయాలా అనేసి ఆడ వేసి ఒకరోజు నైట్ నిద్ర చేస్తే మన ఊర్లోకి వచ్చిన రోజు కూడా అప్పటికప్పుడే తోలుకోవచ్చు అల్లు వదిలాను మన ఊర్లో.
ఓకే, సో పండగల్లో అయితే నమ్మకం ఎన్ని ఎంత అలసిపోయినా కూడా మళ్ళీ పలకేయకుండా వస్తుందని నమ్మకం ఉంది.
నమ్మకం వస్తుంది, నమ్మకం
సో ఇన్నేళ్ళు పదహైదేళ్ళ అనుభవం అంటే పదహైదేళ్ళు ఏజ్ ఉన్నా కానీ ఎద్దుకి ఇప్పటికీ ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయలేదు.
మాకు నమ్మకం ఉండాలి.
సో గైస్ ఉన్నారు కదా, ఇదేంటి ఇంటర్వ్యూ అయితే. సో పదహైదు సంవత్సరాలు ఎద్దుకి సుమారు ఏజ్ వచ్చేసి పదహారు పదహైదు మధ్యలో జరుగుతుంది. వాళ్ళ నమ్మకం ఇప్పుడు కూడా ఒమ్ము కాలేదు, ఆ విధంగా వస్తుంది ఎద్దు అయితే. సో ఇది ఇంటర్వ్యూ అయితే. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా, thank you.